వైరాగ్య మార్గం. శాంఖ్య సమాధి మార్గాలను గౌతముడు పరీక్షించాడు. కానీ వైరాగ్య మార్గాన్ని చూడకుండానే భృగు ఆశ్రమాన్ని వదిలిపెట్టాడు. దాన్ని కూడా స్వయంగా పరీక్షించి స్వానుభవం పొందాలని, అప్పుడే దాని గురించి సాధికారంగా చెప్పగలనని అతడు భావించాడు. ఆ విధంగా గౌతముడు గయా అనే పట్టణానికి చేరుకున్నాడు. చుట్టూ ఉన్న ప్రాంతమంతా పరిశీలించి వైరాగ్య మార్గ సాధన కొరకు ఉరువేల వద్దనున్న నెగరుని ఆశ్రమంలోని నివాసం ఏర్పరచుకున్నాడు. ఆయన గయకి చెందిన రాజర్షి. వైరాగ్య సాధనకై ఎన్నుకున్న నైరంజ నదీ తీర ప్రాంతాన ఒక నిర్జన ఏకాంత ప్రదేశమది. పూర్వం రాజగృహలో తనను కలిసి శాంతివార్తను అందించిన ఆ ఐదుగురు పరివ్రాజకులను ఉరువేల వద్ద అతడు చూశాడు. వారు కూడా వైరాగ్య సాధన చేస్తూ ఉన్నారు. ఆ భిక్షులు అతనిని అక్కడ చూసి తమతో పాటు తీసుకుని వెళ్లేందుకు సమీపించారు. గౌతముడు అందుకు అంగీకరించాడు. ఆపై అజ్ఞానవర్తులైన శిష్యుల వలె వినయ విధేయతతో భక్తి ప్రవర్తులతో అతనికి సేవలందించారు. గౌతముడు సాధన చేసిన కఠోర విధులు, శరీర పోషణలు చాలా కఠినమైనవి. ఒక్కొక్కసారి ప్రతిరోజు అతడు 2 గాని 7 కంటే తక్కువ ఇళ్లకు గాని వెళ్ళి భిక్ష ఆరంభించేవాడు. రోజు ఒక చిన్న పళ్ళెరంతో ఆహారం, 7 అలాంటి పళ్ళెరాలతో మించకుండా తిని జీవించేవాడు. ఒక్కొక్కసారి రోజుకొక్కసారి కానీ, 2 రోజులకొక్కసారి కానీ, వారానికి ఒక్కసారి కానీ, మాసానికి ఒక్కసారి కానీ ఇలా ఆహారాన్ని దారుణంగా తగ్గించుకునేవాడు. వైరాగ్య సాధనలో ఇంకా ముందుకెళ్ళిన తర్వాత పచ్చని మూలికలు కానీ, ధాన్యము, కొండజొన్న గింజలు కానీ, గింజలపై తీసిన పొట్టును కానీ, నీటి మొక్కలను కానీ, గంజిని కానీ, నూనె గింజల పిండిని కానీ తింటూ ఉండేవాడు. ఫలాలను, కందమూలాలను, గాలికి రాలిన కాయలను తిని జీవిస్తూ ఉండేవాడు. చెత్త కుప్ప నుండి సేకరించిన గుడ్డపీలకలు, చెట్ల బెరడులు లేక వాటి బద్దీలు, పూర్తిగా లేక మధ్యకు చీల్చబడిన నల్ల జింక చర్మం ఆయన దుస్తులు. మనుష్య కేశాలు, జంతు రోమాలు, గుడ్లగూబ రెక్కలు మొదలైన వాటితో కలిపి నేసినవి ఆయన దుప్పటి. తన శిరోజాలను, గడ్డాన్ని పీక్కొని నేలపై నిటారుగా కూర్చొని ఎప్పుడూ లేవకుండా అలా దేకుకుంటూనే అటూ ఇటూ వెళ్ళసాగాడు. ఈ విధంగా వివిధ పద్ధతులలో అతని శరీరాన్ని అనేక యాతనలకు గురి చేశాడు. అంతటి కఠోర వైరాగ్యాన్ని అతడు సాధన చేశాడు. అతనెంత అసహ్యకర దుస్థితికి చేరుకున్నాడంటే అతని శరీరంపై సంవత్సరాల తరబడి పేరుకుపోయిన దుమ్ము, ధూళి, మలినాలు కరుడుగట్టి బెరడులాగా మారి వాటికవే విడిపోతుండేవి.
భయంతో రోమాలు నిక్కపొడవకుండా పరమ మూర్ఖులు మాత్రమే వెళ్ళ సాహసించే భయంకర కీకారణ్యమనే పేరుగల గాంచిన అరణ్య మధ్య భాగాన్ని తన నివాసంగా చేసుకున్నాడు. వెన్నులో వణుకు పుట్టించే శీతాకాలంలో చీకటి రాత్రులు బహిరంగ ప్రదేశంలోనూ, పగటిపూట దట్టమైన తుప్పల్లోనూ గడిపేవాడు. వర్షాల ముందు నిప్పులు కురిసే వేసవిలో, పగలు మండుటెండల్లోనూ, రాత్రి సమయాలు గాలి కూడా ఆడని తుప్పల్లోనూ జీవించేవాడు. సగమే కాలి మసిబట్టిన ఎముకలను తన దిండుగా చేసుకుని శ్మశానంలో అతడు నిద్రించేవాడు. రోజు ఒకే ఒక పండు తిని ఉండటం వలన అతని శరీరం చాలా తీవ్రంగా శుష్కించిపోసాగింది. అతడు తన కడుపును చూసుకోవాలని అనుకున్నప్పుడు అతనికి తన వెన్నెముకే కనిపించేది. వెన్నెముకను గుర్తించాలనుకుంటే అతనికి తన ఉదరం కనిపించేది. అంత దగ్గరగా అతని ఉదరం వెన్నెముకకు అంటుకొని ఉండేది. అతడు అంత తక్కువగా తినేవాడు కనుక.